భారతదేశాన్ని, దేశంలో కొన్ని రాష్ట్రాలని ఏలుతున్నది రాజకీయ పార్టీలు కాదు, కులాలు మతాలే అనేటువంటి విమర్శకు మీ సమాధానం?
అది పూర్తి కాదు. ఖచ్చితంగా కులం ప్రభావం ఉంది, మతం ప్రభావం ఉంది. అంత మాత్రం చేత రాజకీయం అంతా దేశంలో నడుస్తుంటే చాలా పొరపాటు. చాలా అంటే చాలా లూజ్గా మాట్లాడుతున్నాం. ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ ఎప్పుడూ ఉండకూడదు. అట్లయినట్టయితే ఈ కులం వీళ్ళకి ఈ కులం వీళ్ళకి లెక్కేస్తే అర్థమెటిక్ అయిపోయిన తర్వాత ఇంక ఎలక్షన్ ఎందుకు? ఎవరైనా చెప్పగలుగుతున్నారు ఎన్నికలు ఎవరు గెలుస్తారో? మతమైనట్టయితే అంత సులభమైనట్టయితే మరి మతం కూర్చున్న వాళ్ళకి ముస్లింల ఓట్లు అందరూ కూడా ఒక పార్టీకి పడాలా, హిందువుల ఓట్లు ఇంకో పార్టీకి పడాలా, ఇంకో ఎన్ని ఎన్నికలు ఎందుకు ఇంక దేశంలో? వాటి ప్రభావం ఉంది. ప్రైమార్డియల్ లాయల్టీస్ అంటాం, వాటి ప్రభావం ఉంది. ఇప్పుడు ఈ ప్రభావం వస్తుందంటే నా ఓటుకి నా బతుక్కి సంబంధం అర్థం కానప్పుడు నేను నా సంస్కృతి, నా కులము, నా మతము, నా సాంప్రదాయము, నా భాష, నా ప్రాంతం దీనిలో పడిపోతాను.
మళ్ళీ కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తే, క్లియర్ కట్గా మాట్లాడాలంటే modi మళ్ళీ ప్రధానమంత్రి అయితే మూడవసారి, ఈసారి అధ్యక్ష తరహా నియంతృత్వం ఇండియాలో ఉంటుంది అని ప్రత్యర్థి పార్టీలు, ప్రతిపక్షాల మొత్తం అంతా కూడా విమర్శిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే బెదిరిస్తున్నాయి అనుకోవచ్చు.
మన చర్చలో అసలు ఈ దేశంలో తలా తోక ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పార్టీ అధికారానికి వచ్చినా నియంతృత్వం భారతదేశంలో అసాధ్యం. ఒకప్పుడు ఆ ప్రయత్నం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య అర్ధ నియంతృత్వం దేశంలో వచ్చింది.
ఓకే,
మేమంతా కుర్రవాళ్ళుగా ఉండగా అర్ధ నియంతృత్వాన్ని మేము చూసాం. మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడున అర్ధ నియంతృత్వం తొలగినప్పుడు ప్రజల ఓటు ద్వారా మేమంతా వెర్రి ఆనందంతో గంతులేసాం. వివిధ కారణాల వల్ల దానిలో వివరాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవాళ దేశంలో ఆ పరిస్థితి లేదు, అది సాధ్యము కాదు, అలాంటిది వచ్చేది ఉండదు. దాంతో మళ్ళీ మీరు అధ్యక్ష తరహా అని చెప్పన్నారు. అంటే అధ్యక్ష తరహా అంటే నియంతృత్వం మీ ఉద్దేశం.
కొన్ని కొన్ని చోట్ల ఉన్నటువంటి అధ్యక్షుల
అమెరికాలో అధ్యక్ష తరహా ఎన్నిక నియంతృత్వం ఉందా?
అవును సార్,
మెడ మీద తలకాయ ఉన్నాడు వాడిని అమెరికాలో నియంతృత్వం ఉందని చెప్తారా? చాలా దేశాల్లో అధ్యక్ష ఎన్నికే నియంతృత్వం ఉందా? మన ప్రభుత్వాన్ని ఎన్నుకోవటంలో రెండు రకాల పద్ధతులు ఉంటాయి. చట్టసభను ఎన్నుకుంటే వాళ్ళంతా కూర్చుని ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని ఎన్నుకోవటం, లేకపోతే ప్రత్యక్షంగా ప్రజలు ఎన్నుకోవటం. ప్రత్యక్షంగా ప్రజలు ఎన్నుకుంటే అది ఉన్న పాపమా? ఏ రకంగా తప్పది? కాబట్టి మనకి అసలు రాజకీయ అవగాహన లేక, పరిజ్ఞానం లేక, మిడిమిడి జ్ఞానంతో చాలా చాలా విషయాలు మాట్లాడేస్తున్నాం. ఈ ప్రజలకి ఏం అర్థం కాదు అని చెప్పి అర్థం కాని వాళ్ళు అర్థం కాని మాట మాట్లాడేస్తుంటారు. మనం చూడవలసింది ఎవరు ఎన్నికైనా కూడా ఈ దేశంలో బలమైన ప్రజాస్వామ్యం ఉన్నది, కానీ లోపభూయిష్టమైన ప్రజాస్వామ్యం రెండుకి రెండు ఉన్నాయి. బలమైనది, చాలా లోపాలు ఉన్నది.
ఓకే,
ఆ బలాన్ని గురించి నాకు సందేహం లేదు, లోపాలను గురించి కూడా నాకు సందేహం లేదు.
హ్మ్.
కాబట్టి మనం చూడవలసింది ఆ లోపాలను ఎట్లా సవరించాలని చెప్పాను.
హ్మ్.
ఎందుకు ఇవాళ narendra modi గారికి కొంత ప్రభావం కనిపిస్తోంది అంటే దీనిలో మతం లేదు, గోంగూర లేదు. నిజమైన సమస్య ఏంటంటే మంచి చెడు ఒక స్పష్టమైన ఎజెండాతో ఈ దేశంలో ఆర్థిక అభివృద్ధి జరగాలి, అందరికీ ఆదాయాలు పెరగాలి, మౌలిక సదుపాయాలను బాగు చేయాలి, ఒక అభివృద్ధి చెందిన దేశంతో సమానంగా ఈ దేశంలో చాలా కాలం నష్టపోయాము, దాన్ని స్థాయిని పెంచాలి, అందరికీ అవకాశాలను ఇవ్వాలి, అన్ని కులాలని కలపాలి అన్న గట్టి ప్రయత్నం ఆయన చేస్తున్నాడన్న విశ్వాసం ప్రజల్లో ఉంది.
Okay sir.
కళ్ళ ముందు ఫలితాలు కొన్ని కనిపిస్తున్నాయి గణనీయంగా. నేషనల్ హైవేస్ కావచ్చు, లేకపోతే యూపీఐ లాంటివి కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాలు అందని రాష్ట్రాల్లో గతంలో అందేవి కాదు సరిగ్గా, అందని రాష్ట్రాల్లో సమర్థంగా అందటం కావచ్చు, పెట్టుబడులు పెరగటం కావచ్చు, ఆర్థిక ప్రగతి కనిపిస్తుంది కావచ్చు. ఒక ఎజెండా ఉంది ఈ దేశానికి అని చెప్పిన నమ్మకం ఆయన కలగజేస్తున్నాడు. అంతే సరిపోతుందా? చాలదు. చాలా లోపాలు ఉన్నాయి.
హ్మ్.
ఆర్థిక దేశంలో కేంద్రీకరణ, అధికార కేంద్రీకరణ.
హ్మ్.
ఎప్పుడైతే మంచి విద్య, మంచి ఆరోగ్యం సామాన్యులకు అందటం లేదు, అభివృద్ధి ఫలితాలు సామాన్యులకు సరిగ్గా అందటం లేదు. అది కేవలం మహానగరాల్లోనూ లేకపోతే కొంత చదువున్న వాళ్ళకి, కాస్త డబ్బున్న వాళ్ళకి ఫలితం ఎక్కువ కనిపిస్తాం, మిగతా వాళ్ళకి కొంత బాగుపడినా కూడా అంత కనిపించటం లేదు.
ఓకే.
వ్యవసాయ రంగంలో చాలా తీవ్ర సంక్షోభం ఉన్నది. పంజాబ్లో వాళ్ళు సూచించే పరిష్కారాలు పొరపాటైనవి, కానీ సంక్షోభం నిజమైనది భారతదేశం మొత్తంలో కూడా. దాని మీద ఒక దీర్ఘకాల దృక్పథం కనిపించడం లేదు. చట్టబద్ధ పాలన లేదు ఈ దేశంలో. మన దురదృష్టం ఏంటంటే ప్రతిపక్షాలు ఏం చేయాలంటే, నిజంగా ఆరోగ్యకరమైన రాజకీయం అన్నట్టయితే, విజ్ఞత గల నాయకత్వం అన్నట్టయితే, ఎక్కడ లోపం, నేను చెప్పాను నాలుగైదు అంశాలు చెప్పాను, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను మీరే రకంగా సవరిస్తారు.
హ్మ్.
లోపాలను ఎత్తుపెడితే చాలు, మీరే రకంగా సవరిస్తారు.
ఓకే.
ఇప్పుడు జరగంది, జరగాల్సింది మీ ఎజెండాగా ఉన్నది మా దగ్గర తీసుకురండి. ఒక్క మాట మీరు వింటున్నారా అలాంటిది ఏమన్నా?
హ్మ్.
ఒక్క పదం మీరు వింటున్నారా? విద్యను బాగు చేయడం కోసం నువ్వేం చేస్తావు ఇప్పటిదాకా చేయింది? ఆరోగ్యాన్ని అందించడం కోసం నువ్వేం చేస్తావు? చట్టబద్ధ పాలన కోసం నువ్వేం చేస్తావు? వాడేదో ఈడీని అన్యాయంగా ఉపయోగిస్తున్నాడు, లేకపోతే పోలీసుల్ని రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉపయోగిస్తున్నాడు, ఇవన్నీ వాస్తవమే. నువ్వేం చేస్తావు మార్చాలంటే?
ఓకే.
ఆ పరిష్కారం మీరు చెప్పట్లా. కాబట్టి అధికారంలో ఉన్నవాడిని దింపాలన్న కోరిక ఉంటే చాలదు. నా కోసం పరిపాలన, నీ కోసం కాదు. ఎన్నికలు నా కోసం, ప్రజల కోసం, పౌరుల కోసం, పోటీ చేసేవాడి కోసం కాదు. ఒక నిర్దిష్టమైన ఎజెండాను, దేశంలో సమస్యల్ని గుర్తించి నిర్దిష్టమైన పరిష్కారాలను చిత్తశుద్ధితో మా ముందు పెట్టాలి. అక్కడ వైఫల్యం ఎప్పుడైతే అవుతుందో అక్కడ మోదీ గారు మళ్ళీ వచ్చే అవకాశం వచ్చింది. అంతేగాని దానిలో వేరే మ్యాజిక్ ఏం లేదు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అంతకంటే కాదు.
హ్మ్.
అంటే పరిపాలన లోపాల్లో ఉన్నది మాట బహిరంగంగా చెప్తున్నాను.
పరిపాలన లోపాలు లేవని కాదు, ఎవరు పరిపాలనలో ఉన్నా కూడా ఒక పార్టీ అని కాదు, ఆ లోపాన్ని సర్దిద్దడం కోసం ప్రతిపక్షాలు పూర్తి వైఫల్యాన్ని చూపెడుతున్నాయి జాతీయ స్థాయిలో.
మోదీని గద్దెదించడానికి లేదంటే బీజేపీని గద్దెదించడానికి ఇండియా కూటమికో లేకపోతే మరింకో ప్రతిపక్ష పార్టీలకు బలం సరిపోవటం లేదా, అవగాహన సరిపోవటం లేదా?
బలం ఎక్కడి నుంచి వస్తుందండి? మీ సొంతం ఏమన్నా ఉందా? ఏదైనా దురాక్రమణ ఏమన్నా? ప్రజల నుంచి వస్తుంది బలం. ప్రజల నుంచి ఎప్పుడు బలం వస్తుంది? ప్రజల జీవితాలకు చెందిన ఎజెండా మీరు తీసుకొస్తే. మీరు తీసుకురాకుండా మీకు అధికారం కోసం మీరు ఎజెండా తీసుకొస్తే ప్రజలు ఎందుకు సమర్థిస్తారు? ఇందాక ఇప్పుడు దాకా చెప్తాను అదే నేను. ఇప్పుడు ఈ దేశంలో ప్రజలు ఎవరినైనా గద్దెనెక్కిస్తారు, ఎవరినైనా దింపేస్తారు, ఎవరు శాశ్వతం కాదు. మోదీ గారిని వాళ్ళు ఎత్తిన పెట్టుకోవచ్చు, లేకపోతే మోదీ గారిని ఇంటికి పంపించేస్తాం. ఎవరికి శాశ్వతం కాదు. మీరు ఎంతసేపటికి అధికారం మీద రంది కాకుండా, ఇతరుల మీద ద్వేషం కాకుండా, మా జీవితాల పట్ల మమకారంతో, ప్రేమతో, అవగాహనతో ఈవేళ జరగనిది జరగవలసింది ఎలా జరుగుతుంది, ఎందుకు మీరు కట్టుబడుతున్నారు నాకు చెప్పకుండా మీకు ఎలా కొట్టేయమంటారు నన్ను?
Yes,
నేను చెప్పాను కదా, విద్య మీకు మీ దగ్గర విద్య ఎజెండా ఏమిటి? నా దృష్టిలో మోదీ గారి ప్రభుత్వం విద్య మీద కొంత శ్రద్ధ పెట్టి కొంత చేస్తున్నా కూడా సరైన ఫలితాలు రావట్లేదు. విద్యలో మౌలికమైన మార్పులు రావాలి. మరి మీరేం చేద్దాం అనుకుంటున్నారు? నాకు నాకు ఆంధ్రప్రదేశ్లో మంచి విద్య అందాలి. బిల్డింగ్లు కడితే విద్య కాదుగా, బిల్డింగ్లు కాంట్రాక్టర్ల కోసం పోతాయి.
ఎగ్జాక్ట్లీ సార్.
నాకు కావాల్సింది విద్య అందాలి. బిల్డింగ్లు లేకున్నా విద్య అందుతుంది. బిల్డింగ్లు వద్దని నేను అంటలా, బిల్డింగులతో విద్య ఉన్నట్టు కాదు. నాకు నిజంగా చివరి మనిషికి ఆరోగ్యం అందాలి, ఖర్చు లేకుండా. నైపుణ్యం పెరగాలి, పెట్టుబడులు పెరగాలి, ఆర్థిక ప్రగతిలో అందరికీ భాగస్వామ్యం ఉండాలి, చట్టబద్ధ పాలన ఉండాలి, పోలీస్ స్టేషన్లో అందరికీ సమానంగా న్యాయం అందాలి, కోర్టుల్లో సకాలంలో వేగంగా న్యాయంగా ధర్మంగా రుజువు మనకి న్యాయం అందరికీ ఏర్పాట్లు కావాలి, అధికారం వికేంద్రీకరణ కావాలి, ముఖ్యమంత్రి చేతుల్లో ప్రధానమంత్రి చేతుల్లో ఉండకూడదు. దీనికి మీ ఎజెండా ఏమిటి? వీళ్ళ దగ్గర సమాధానం లేదు, వీళ్ళకి ఎజెండా లేదు. అది సమస్య దేశానికి.